మా ఊరు పెడనండి. నా పేరు మదన్, దీని పేరు వచ్చేసరికి శంకర్.
శంకర్
మా పెడన నియోజకవర్గం నుంచి వచ్చామండి మేము. మన డోగుపర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఒక మాటలో చెప్పాలంటే ఇందాడే మా బ్రో అన్నాడు, సాక్షాత్ ఆ వెంకటేశ్వర స్వామి వచ్చి తన అన్న ఎలా చేసుకుంటాడో అలా రిసీవ్ చేసుకున్నట్టుంది.
తన భక్తుల్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో అలా ఉంది మెయింటెనెన్స్ మొత్తం.
ఒక పెద్ద అని లేదు, చిన్న అని లేదు, ఇక్కడ మన సెక్యూరిటీ ఎలా అయితే ట్రీట్ చేస్తున్నారో అది కూడా చాలా అంటే చాలా బాగుంది. నా చిన్నప్పుడు నేను ఒక మా అమ్మమ్మ గారు చెప్పేవాళ్ళు, అస్త్రాకులు కాదురా మేము అరిటాకులు అన్నం తినేవాళ్ళం. అప్పుడు నాకు తెలిసి ఒక 20 ఏళ్ళు అలా అయిపోతుంది. ఇప్పుడు నేను చూస్తుంటే అబ్బా ఆవిడ చెప్పింది ఇప్పుడు నాకు నిజమైంది, ఆహా, ఇలా తినేవాళ్ళ ఇలా ఉండేవాళ్ళ అంత బాగుండేది అనిపించింది. ఫస్ట్ టైం నాకైతే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా ప్రసాదమే కానీ మన వాళ్ళు ట్రీట్ చేసే విధానమే కానీ మన ఇంకా చాలా అంటే చాలా బాగుంది అసలు.
అంతా మెయింటెనెన్స్ పరంగా చెప్పాలంటే చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఇలా ఉంటుందని.
ఒక మొక్కలే అవును చాలా బాగుంది.
సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని నిలువెత్తు చూసినట్టుంది మెయింటెనెన్స్లో కానీ మొత్తం ఆ పర్పస్
టెంపులే కానీ ఇక్కడ ఉండే రిసార్ట్సే కానీ చాలా పీస్ఫుల్గా సార్.
చాలా పీస్ఫుల్గా.
ఒక రిచ్ లుక్ అంటే ఎట్లా చెప్పాలంటే ఓ పేదోడు కూడా రిచ్ ఇలా ఉంటారా, ఆహా ఇంత పాష్ ఏరియా ఉంటుందా, సంథింగ్ ఇట్లా ఉంటుందా అని చెప్పేసి అందరూ చాలా అంటే చాలా బాగుంది.
అదే ఏదన్నా
I very like it అంతే ఒక ముక్కలు చెప్పాలి.
అంటే అసలు మైండ్ రిలీఫ్ అవ్వాలంటే ఈ డోకిపర్రు వెంకటేశ్వర స్వామి గుడికి వస్తే చాలు.
మనకి ఇక్కడ ఇంకోటి ఏంటంటే మేజర్ ప్రాబ్లం, మనకి ఇక్కడ వచ్చే వాళ్ళకి కొత్త కొత్త వాళ్ళకి వే అక్కడ దారి తెలియడం లేదు. సో ఆ వే కూడా మన వాళ్ళు ఏమన్నా కొద్దిగా ఒక బ్యానర్ పెట్టడం కానీ the way అని చూపించడం కానీ అట్లా సంథింగ్ అట్లా అని చేస్తే సమ్ బెటర్ అని నా ఫీలింగ్.
ఇంకా వచ్చేవాళ్ళు ఫీలింగ్ కూడా పెరుగుతారు, కస్టమర్ భక్తులు కూడా వచ్చే భక్తులకు కూడా.
పెరుగుతారు. ఇంకా మన సంప్రదాయాన్ని మనమే కాపాడుకోవాలి. ఇంకోటి ఏంటంటే అందరూ ట్రెడిషనల్ లుక్లో వస్తే ఇంకా బాగుండిద్దని ఇంకా ఆలోచిస్తున్నాం మేము కూడా. ఒక జీన్స్ ప్యాంట్ అలా ఏం కాకుండా
ఇప్పుడు మన భోజనశాలలో కూడా మన హిందుత్వాన్ని గౌరవించేలాగా ఉండడం, మొత్తం మన దేశ భక్తిని కాపాడేలా ఉండడం కూడా చాలా బాగుంది.
సరే చాలా అంటే చాలా బాగుంది. అంతే, ఇంకేం చెప్ప.
సరే.